దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుంది ప్రస్తుతం వల్లభనేని వంశీ వ్యవహారం చూస్తుంటే. టీడీపీ నుంచి వాల్ జంప్ చేసిన సదరు గన్నవరం ఎమ్మెల్యే, ఆయన ఆత్మీయ స్నేహితుడు కొడాలి నాని తాజాగా ఓ ఘరానా మోసంలో ఆరోపణలు రావడంతో కుడితిలో పడ్డ ఎలుకల్లా కొట్టుమిట్టాడుతున్నారని బెజవాడ జనంలో టాకు నడుస్తా ఉంది. అసలు మ్యాటర్ ఏంటంటే, విజయవాడలో కాయ్ రాజా కాయ్ ఒకటికి మూడు మూడుకి తొమ్మిది అంటూ జనం నుంచి పదిహేను వందల కోట్లు కాజేసిన ఓ డకోటా కంపెనీ మోసం తాజాగా వెలుగు చూసింది. సంస్థ పేరు సంకల్ప సిద్ధి. లక్ష రూపాయలు చెల్లిస్తే మూడు వందల రోజుల్లో మూడు లక్షల రూపాయలు చెల్లిస్తామని కంపెనీ నమ్మబలికింది. దీంతో జనం భారీగా పెట్టుబడులు పెట్టారు. విజయవాడలో బయటపడ్డ స్కామ్లలో ఇది చాలా పెద్ద కుంభకోణమని తెలుస్తోంది. నిందితుల నుంచి సీజ్ చేసిన సెల్ ఫోన్ కాల్ లిస్ట్ డేటాను బయట పెట్టాలని విపక్షాలు సైతం కోరుతున్నాయి. ఇదిలా ఉంటే సంకల్ప సిద్ధి వ్యవహారంలో వైసీపీ ఎమ్మెల్యేలు కొడాలి నాని, వల్లభనేని వంశీల హ్యాండ్ ఉందని తెలుస్తోంది. వంశీ ముఖ్య అనుచరుడి పాత్రపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గుమ్మడికాయల దొంగ అనగానే భుజాలు తడుముకోవడానికి అలవాటు పడిన సదరు కొడాలి వంశీల మిత్రద్వయం ఈ స్కామ్లో తమ పేరు వినిపించడంతో అలర్ట్ అయ్యారు. వంశీ డీజీపీని కలిసి ఇందులో తమకేం సంబంధం లేదనే కలరింగ్ ఇచ్చేశాడు. అన్నట్లు ఈ ఘరానా మోసం చేసిన సంస్థ పేరు సంకల్ప సిద్ధే కావడంతో ఈ ఇద్దరు మిత్రులు బెంగళూరులో కడుతోన్న తమ ఐదు నక్షత్రాల హోటల్ కోసం గాఢంగానే సంకల్పించుకున్నారేమో మరి, ఇది ఇలా సిద్ధించింది అంటూ సోషల్ మీడియాలో జనం జోకులేసుకుంటున్నారు. మిస్టర్ వల్లభనేని వంశీ, మరక మంచిదే కదా.